మన డైలీ లైఫ్లో ఎదురవుతున్న ఎమోషన్స్, చాలా మంది వాళ్ళ లైఫ్లో ఎదురవుతున్న సమస్యల వల్ల సమ్ పీపుల్స్ అనేవి ఈజీగా సూసైడ్ థాట్స్లోకి వెళ్ళడం, అందులోంచి బయటికి రాలేకపోతూ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. వాళ్ళ లైఫ్లో ఎదురైన సమస్యల నుంచి వెళ్ళి సూసైడ్ ఒకటే సొల్యూషన్ అనుకోవడం జరుగుతుంది సమ్ పీపుల్స్. మీ లైఫ్లో కనుక అటువంటి ఎమోషన్స్తో ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే ఈ యొక్క వీడియోని 100% ఇంప్లిమెంటేషన్ చేయండి. మీ లైఫ్లో మీరు కనుక డైలీ లైఫ్లో ఏ ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, మేబీ మీరు హెల్త్ పరంగా ఏమైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, మనీ పరంగా, లేదా కెరియర్ పరంగా, లేదా రిలేషన్స్లో వైఫ్ అండ్ హస్బెండ్తో కావచ్చు, లేదా మన రిలేషన్స్లో ఎవరైనా వేరే వాళ్ళతో కనెక్షన్లో ఉన్నారని, మన లవ్డ్ వన్స్ ఎవరైతే మనల్ని మోసం చేస్తున్నారని, లేకపోతే మన నుంచి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఏవైతే ఎమోషన్స్ క్రియేట్ అవుతాయో ఆ ఎమోషన్స్తో మనం చాలాసార్లు సమ్ సిచ్యువేషన్స్లో పాజిటివ్గా రియాక్ట్ అవుతాం, సమ్ సిచ్యువేషన్స్లో నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. మీ లైఫ్లో కనుక ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మీరు అనుకున్న విధంగా మీ లైఫ్లో ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ యొక్క ప్యాటర్న్స్ వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. Same situation, same life style అనేది అందరికీ ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క సిచ్యువేషన్స్లో ఒక్కొక్కరు ఒకేలా బిహేవ్ చేయడం జరుగుతుంది, ఒక్కొక్కరు ఒకేలా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఒకరికి మనీ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచనలను బట్టి వాళ్ళు దాన్ని ఈజీగా ఓవర్కమ్ చేయగలుగుతున్నారు. కొందరు ఆ సమస్య రావడం వల్ల లైఫ్లో ఇంకెక్కడ కూడా యాక్షన్ తీసుకోలేకపోతుండడం జరుగుతుంది. సమ్ పర్సన్స్ హెల్త్ పరంగా ఏ చిన్న హెల్త్ ఇష్యూ రావడం వల్ల మళ్ళీ నా హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయో అని చెప్పి లైఫ్లో ప్రాబ్లమ్స్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక యాక్షన్ తీసుకోవడంలో ఫెయిల్ అవుతుంటారు. కానీ మీ లైఫ్లో కనుక ఏ ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ ఏరియాలో 100% వచ్చేసి మీ యొక్క ఎమోషనల్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో, మీ ఆల్రెడీ మీ లైఫ్లో ఏవైతే ప్యాటర్న్స్ ఉన్నాయో వాటి రిఫ్లెక్టే మీరు ప్రజెంట్ మీ లైఫ్ స్టైల్. ఒక ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే 100% ఆ ఏరియాలో మీ యొక్క ఎనర్జీస్, మీ యొక్క మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్న హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్లనే మనం అందులోంచి బయటికి రాలేకపోతూ ఉంటాం. మరి మన ప్యాటర్న్స్ని ఎలా బ్రేక్ చేయాలంటే మనకు simple solution 108 times ho'oponopono prayer practice చేయడం. ఈ 108 times ho'oponopono prayer ఎందుకు ప్రాక్టీస్ చేయాలంటే, ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ వర్డ్స్ని 108 టైమ్స్ పలుకుతున్నాం, ఈ నాలుగు పదాలను మనం 108 టైమ్స్ పలకడం వల్ల 100% సూసైడ్ థాట్స్ ఉన్న పర్సన్స్ కావచ్చు, లేదా మనీ పరంగా బ్లాకేజెస్ ఉండి చాలా స్ట్రగుల్ ఫేస్ చేయడం, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్లో మీరు ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న ఏరియాలో ఆ ఏరియాకి సంబంధించి నెగిటివ్ బ్లాకేజెస్ మీ బాడీలో ఉన్నట్టయితే వాటిని మనం హీల్ చేసుకోవడానికి ఈ ప్రేయర్ అనేది యూజ్ అవుతుంది. ఆ తర్వాత మనం ఏదైతే అడ్వాన్స్ హో'పోనోపోనో ప్రాక్టీస్ చేస్తున్నామో ఈ యొక్క టెక్నిక్స్ ద్వారా ఈజీగా ఎమోషన్స్ ని మనం హీల్ చేసుకోగలుగుతాం. కాబట్టి మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా మీరు ప్రాబ్లం సొల్యూషన్ అనేది బయట వెతకడం కంటే ఫస్ట్ ఆ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ అనేది మన బాడీలో ఉన్న ఎమోషన్స్ రూపంలో మనలోనే ఉండడం జరుగుతుంది. ఏ ఏరియాలో మనం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ ఏరియాకి సంబంధించిన ఎమోషన్స్ ని హీల్ చేయాలి. మీ లైఫ్లో మీరు ఏ ఏరియాలో ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఏరియాకి సంబంధించిన ఎమోషన్స్, హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే హెల్త్కి సంబంధించిన మీరు స్ట్రగుల్స్ అన్ని నోట్ చేయండి. కెరియర్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే కెరియర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో వాటిని నోట్ చేయండి. రిలేషన్స్లో ఎదురైన సమస్యలకు రిలేషన్స్లో, అలా ప్రతి ఒక్క ఏరియాలో మీరు ఎలా ఉంటున్నారు అనేది నోట్ చేయండి. ఆ తర్వాత మీ మైండ్ సెట్, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, మీరు ఎలా ఉంటున్నారు, ఏ సిచ్యువేషన్స్లో మీరు ఎలా స్పందిస్తున్నారు, మీరు మార్నింగ్ నిద్ర లేచిన 1 అవర్లో ఎలా ఉంటున్నారు, సెకండ్ 1 అవర్లో ఎలా ఉంటున్నారు, ప్రతి 1 అవర్కి ఒకసారి మీ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయో వాటి యొక్క frequency. The crisis or opportunities don't make feel anything, the only multiply our existing emotion patterns. ఏదైతే బయట నుంచి ఒక క్రైసిస్ ఎదురవుతుందో, మీకు వచ్చే మనీ సమస్య అయినా, మీకు వచ్చే హెల్త్ సమస్య అయినా, మీకు వచ్చే కెరియర్ సమస్య అయినా, అది ఏది బయట నుంచి వచ్చినంత మాత్రాన మీరు ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. ఆ ప్రాబ్లం ఏదైతే బయట నుంచి వస్తుందో దాన్ని మీరు రిసీవ్ చేసుకొని మీరు రిప్లై మీరు ఏదైతే మీరు రెస్పాండ్ అవుతున్నారో ఆ వేలోనే మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఎంతమంది అగ్రి చేస్తారండి? మనం same problem, same money problem వచ్చిన పర్సన్ దాన్ని ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతున్నారు. సేమ్ రిలేషన్స్లో స్ట్రగుల్ అవుతున్న పర్సన్ వేరే వాళ్ళు మన ప్లేస్లో కంటే వేరే వాళ్ళు ఈజీగా స్పందిస్తున్నారు. ఒకే ఇంట్లో కూడా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఒక ఇంట్లో వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న నలుగురు కూడా ఒకేలా స్పందించరు, ఒక్కొక్కరు ఒకేలా స్పందించడం జరుగుతుంది. వాళ్ళు ఎలా స్పందిస్తున్నారంటే వాళ్ళ యొక్క ఎమోషన్ ప్యాటర్న్స్. మరి మీ లైఫ్లో ప్రజెంట్ మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఏరియాకి సంబంధించి నెగిటివ్ ప్యాటర్న్స్ ఏమున్నాయి, మీరు ఏ ఏరియాలో ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దాంట్లో మిమ్మల్ని ఆపుతున్న ప్యాటర్న్స్ ఏంటి, మీ హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా ఆ ప్యాటర్న్స్ ని నెంబర్ 1 ఫస్ట్ మీరు గుర్తించండి. ఆ తర్వాత ప్రతి ఏరియాలో మనం hooponopono 108 times practice చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనం EFT practice చేస్తాం. ఇవి రెండింటితో మీకున్న బ్లాకేజెస్ ని ఈజీగా మనం హీల్ చేయొచ్చు. కాబట్టి ఎప్పుడు మీరు ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ డౌన్లోకి వెళ్తున్నా 100% hooponopono ప్రాక్టీస్ చేయండి. మనం ఏదైతే అడ్వాన్స్ hooponopono ప్రాక్టీస్ చేస్తున్నామో కన్వర్జేషన్ హో'పోనోపోనోలో ఆ ప్రేయర్ని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఆ వర్డ్స్ని పలుకుతూ 1 time, 2 time, 3 times practice చేయండి. ఇన్ కేస్ మీరు ఏదో ఒక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, రిలేషన్స్లో కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఏ ఏరియాలో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఏరియాకి సంబంధించి 108 times hooponopono prayer 3 times practice చేయండి. టైం ఉన్నట్టయితే 4 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు రిపీటెడ్ చేయడం వల్ల మీలో ఉన్న ఆ ప్యాటర్న్స్ మనం ఈజీగా బ్రేక్ చేయవచ్చు. దాని గురించి 100% మనం స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ మీకు ఏ డౌట్ ఉన్నా ప్రతి ఒక్క సమస్యని ఈజీగా సాల్వ్ చేసుకుంటూ మీ యొక్క ఏ ఏరియాలో మీరు స్ట్రగుల్ అవుతున్నారు, ఆ ఏరియాకి సంబంధించిన ఎమోషన్స్ ఏంటి, హెల్త్ పరంగా మీ ఎమోషన్స్ ఏంటి, మనీ పరంగా ఏంటి, ఒక్కొక్క దాన్ని మీరు బ్రేక్ చేయడానికి 100% మీరు ఫోకస్గా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఫస్ట్ నెంబర్ 1 వచ్చేసి మన హో'పోనోపోనో ప్రేయర్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి 108 టైమ్స్. ఒకవేళ ప్రాబ్లమ్స్ కనుక ఎక్కువ ఉన్నట్టయితే 3 టైమ్స్ 4 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మార్నింగ్ రిచువల్స్ ఏవైతే ఉంటాయో, మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మనకు గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, మనం ఏదైతే వాటర్ బాటిల్ టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తున్నామో వాటర్ బాటిల్ టెక్నిక్ ప్రాక్టీస్ చేయడం, ఆ తర్వాత అఫర్మేషన్స్ రీడ్ చేయడం, విజన్ బోర్డ్ ప్రాక్టీస్ చేయడం, డైలీ కాసేపు కనీసం ఎక్సర్సైజ్ చేయడం, మీరు ఏ టైంలో డిస్టర్బ్ అవుతున్నారో ఆ టైంలో ఆ ప్యాటర్న్స్ని బ్రేక్ చేస్తూ మార్నింగ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకుంటూ, ఆ తర్వాత మీరు స్టెప్ బై స్టెప్ 1 అవర్కి ఒకసారి మీ ఎమోషనల్ ప్యాటర్న్ని చెక్ చేసుకుంటూ ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో, మిమ్మల్ని ఆపుతుంది ఏంటి, మీ భయం ఏంటి, మీ యొక్క ఫోకస్ ఎక్కడ చేయలేకపోతున్నారు, ఏ ఏరియాలో లేజీగా ఫీల్ అవుతున్నారు, ప్రతి ఒక్క దాని మీద ఫోకస్ చేస్తూ ఆ ఏరియాలో మీరు EFT practice చేయాలి. ఆ తర్వాత హో'పోనోపోనో ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తాం, ఎలాగో మనం క్లాస్లో ప్రాక్టీస్ చేస్తున్నాం. వీటన్నిటికంటే ముందు మీరు ప్యాటర్న్స్ ఎక్కడ స్ట్రక్ అవుతున్నారు, ఏ ఏరియాలో మీరు హీలింగ్ అనేది అవసరం ఉంది అనే దాని మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. ఎప్పుడైతే మీరు ఈజీగా ఫోకస్ చేస్తారో 100% ఆ ఏరియాలో ఈజీగా మీ యొక్క క్లారిటీకి రాగలుగుతారు. వన్స్ మీరు క్లారిటీకి వచ్చిన తర్వాత ఆ సమస్యల్ని ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు.